ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, rajinikanth కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వీడియోస్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకైతే అత్యంత త్వరితగతంగా వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇటీవల కాలంలో వరుసగా జరుగుతున్న హత్యలు రాష్ట్రాన్ని, దేశాన్ని కలవరపెడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని ప్రాంతాలలో జరిగే హత్యలు అసలు కారణాలే తెలియలేకపోతున్నాయి. ఇప్పుడు జరిగిన విషాద ఘటన కామారెడ్డి జిల్లాలో జరిగింది. కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డికి చెందినటువంటి కట్కే rajinikanth పని నిమిత్తం మన కట్కే rajinikanth పని నిమిత్తం హర్యానాకైతే వెళ్ళడం జరిగింది. అక్కడ కిరాతకంగా హత్యకు గురి కావడం అయితే జరిగింది. హత్యకు గల కారణాలు ఇంకా బయటికి రాలేదు. అయితే ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు, అదేవిధంగా కుటుంబ సభ్యులు పోలీసుల సహకారంతో హర్యానా నుండి మృతదేహాన్ని తీసుకొని రావడానికి హర్యానాకు ప్రయాణమైనట్టు తెలుస్తుంది. ఈ వార్త తెలుసుకున్న పోలీసులు కేసును విచారణ జరిపించి అర్హులైన వారికి శిక్షను విధిస్తామని మాటివ్వడం జరిగింది. కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కలవర పెడుతూనే ఉంది.